జగన్మోహన్ రెడ్డికి ఇదేనా సరహా వెంకట రమణారెడ్డి నేను ఇంకొకటి కూడా చెప్తున్నా రోజు వైసీపీ కార్యకర్తలకి అతను మానసికంగా సెట్రైట్ అయ్యే వరకు శాశ్వత వైఎస్ అధ్యక్షురాలి ఎన్నుకుంటే చాలా బాగుంటుందని కూడా నేను అనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి మా హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి పులివెందల్లో రాజీనామా చేసేసి వైఎస్ భారతిని ఎలక్షన్ గా ఎమ్మెల్యేగా నిలబడితే మేం బాబు గారి దగ్గరికి పోయి సార్ అతను బాగాలేదు అతను ఒక పేషెంట్ అతను ఉన్నాడు కాబట్టి వైఎస్ భారతి గారికి అవకాశం ఇస్తాం అని మేం పోయి అడుగుతాం కన్విన్స్ చేస్తాం కన్విన్స్ చేసి వైఎస్ భారతి గారు అన్న అసెంబ్లీకి వచ్చి ఈ రోజు వైసీపీ పార్టీ వాళ్ళు వేసిన పది లక్షల మందో తొమ్మిది లక్షల మందో ఐ మీన్ కోటి మందికి వాళ్ళు రిప్రజెంట్ చేయాల్సిన అవసరం కూడా ఈ రోజు వైసీపీ పార్టీకి ఉంది కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏం చెప్పేది ఒకటి నేను రాను నేను రాను నాకు అపోజిషన్ లీడర్ ఏంది చిలిప్పన్ల ఏ రాజకీయం అనుకున్నారా ఏమన్నా చాక్లెట్ అనుకున్నారా నువ్వు పోయి చాక్లెట్లు కొనిచ్చి దానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇస్తారు రే నీక నువ్వు ఇచ్చా మాక మా గౌరవిచ్చా ఇచ్చా అసెంబ్లీలో హీనంగా మాట్లాడుండవు చంద్రబాబు నాయుడు గురించి మీరు ఎంత లేఖితనంగా మాట్లాడారో మాకు తెలుసు మేము చూస్తున్నాం మీకు తెలుసు కానీ ఈ రోజు మీకు విపరీతమైన గౌరవం చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు ఏం చేయాలా ఏం చేయాలా ఎందుకంటే ఆయనకుండే సంస్కారం అంటుంటది కాబట్టి ఆయన నీలాగా సంస్కారం హీనుడు కాదు కాబట్టి స్టిల్ ఆర్ గెటింగ్ దట్ రెస్పెక్ట్ అండ్ యూ విల్ కీప్ కంటిన్యూ కంటిన్యూ టు గెట్ దట్ రెస్పెక్ట్ బికాస్ దట్ బికా మమ్మల్ని పెంచిన విధానం అది ఇళ్లలో కాబట్టి వెంటనే జగన్మోహన్ రెడ్డి రాకపోయినా మిగతా పది మంది ఎమ్మెల్యేలకి ఏ పది మంది ఎమ్మెల్యేలకి ఎనిమిది లక్షల మంది వైసీపీ ఫాలోవర్స్ ఓట్లేసారో వేసారో వాళ్ల కోసం ఈ పది మంది వెంటనే రావాలని ప్లస్ ఇన్ కేస్ వైఎస్ భారతి గారు ఒప్పుకోకపోతే ఈ పదకొండు మందిలో మా రెడ్లే ఆరు మంది ఉన్నారు కాబట్టి మా కులస్తులు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అంటే మెజారిటీ మా రెడ్లే ఉన్నారు కాబట్టి ఆ ఎవరో ఒకరిని ఆ బుచ్చి ప్రసాద్ రెడ్డి అమర్నాథ్ రెడ్డి రామచంద్రారెడ్డి ద్వారకనాథ్ రెడ్డి బా నాగిరెడ్డి బాలనాగిరెడ్డి వీళ్ళని ఎవరినో ఒకరిని వైసీపీ పార్టీ ఫ్లోర్ లీడర్ గానో ఏదో ఒక పొజిషన్ లో తీసుకొని వచ్చి అసెంబ్లీలో పార్టిసిపేట్ చేయాలని మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని బతిమలాటం లేదు రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే మీరు వస్తే ఈ ఈ రాష్ట్రంలో ఏ విధంగా ముందుకు పోతుందో ఏ విధంగా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ఒక దిశ ఇది చూపించి ఈ రోజు ఇండస్ట్రీస్ నిన్న నేను బాబు గారిని కలిసేదానికి పోతే టాటా సన్స్ సిసిఐ ఇంతమంది ఉన్నారు నాకెంత ఆనందం వేసింది దట్ ఈజ్ వాట్ వి రిక్వైర్ ఈ రోజు ఈ రాష్ట్రానికి కష్టపడి మేము చేస్తున్నాం మేము ఒకటే అడుగుతున్నాం ప్లీజ్ రండి బి పార్ట్ ఆఫ్ దిస్ గ్రోత్ బి ఎ పార్ట్ ఆఫ్ దిస్ ఎవల్యూషన్ ఆఫ్ ద సన్ రైజ్ స్టేట్ ద రీ ఆఫ్ ది సన్ రైజ్ స్టేట్ అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా